బాపట్ల జిల్లా చీరాల పేరాలలోని గ్రిల్ ల్యాండ్ రెస్టారెంట్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బషీర్ మాస్టర్, ఉప్పలబాలు, కతర్పాప అండ్ టీం ముఖ్య అతిథులుగా పాల్గొని సందడి చేసి యానివర్సరీ కేక్ను కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. గ్రిల్ ల్యాండ్లో ఫుడ్ చాలా బాగుందని, హైదరాబాద్ కంటే బిర్యానీ ఇక్కడ చాలా రుచికరంగా ఉందని బషీర్ మాస్టర్, ఉప్పలబాలు టీం తెలిపారు. యానివర్సరీ సందర్భంగా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఈ ఒక్కరోజు పెట్టగా ఎంతోమంది ప్రజలు ఈ ఆఫర్ను ఉపయోగించుకున్నారని యాజమాన్యం తెలిపారు.
మన చీరాల అంటే ఎంతో ఫేమస్, ప్రతి ఒక్కరికి చీరాల ఫేమస్. ఇక్కడ స్పెషల్గా గ్రీన్లాండ్ గ్రీన్లాండ్ రెస్టారెంట్ ఎంత ఫేమస్ ఇక్కడ చీరాల అంత ఫేమస్, చీరాల ఎంత ఫేమస్ ఇక్కడ మా హోటల్ కూడా గ్రీన్ ల్యాండ్ గ్రీన్లాండ్ హోటల్ అంత ఫేమస్ అన్నట్లు మన చీరాల్లో సెకండ్ ఆన్యువల్ డేకి వచ్చాము. ఫస్ట్ దానికి వచ్చాము, మళ్ళీ సెకండ్ దానికి మా టీం మొత్తం కలిసి వచ్చాము స్పెషల్గా. నిజంగా ఫుడ్ మాత్రం చాలా బాగుంది, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. క్వాలిటీ మాత్రం తగ్గలేదు, సేమ్ టేస్ట్ సేమ్, అసలు నిజంగా అనుకోలేదు. రోడ్ పైన ఉంటుంది, వచ్చి తినండి. నేను మీ ఉప్పల్ బాలు షాక్ అయ్యా. అండ్ this is special ఏంటంటే మెయిన్గా చీరాల ప్రజలకు తెలియజేయండి ఏమనగా ఈరోజు అందరికి శుభాకాంక్షలు. ఎందుకంటే మా గ్రీన్లాండ్ రెస్టారెంట్ ఈరోజు రెండు సంవత్సరాలు పెట్టి కాబట్టి బాగా డెవలప్ అయ్యి ఇంత ఈ స్థాయిలో ఎదిగిందంటే చాలా గ్రేట్. మెయిన్గా ఓనర్కి పెట్టిన ఆయనకు, మెయిన్గా వంట చేసిన ఆయన కూడా కంగ్రాచులేషన్. ఎందుకంటే ఇంతమంది వర్కర్స్ కానీ ఇంతమంది జాబ్ చేయడం కానీ దీంట్లో గ్రేట్. అబ్బా చీరలు అది రోడ్ మీద నేను పెట్టారు, చాలా పబ్లిక్. సండే అయితే మామూలు గిరాకు ఉండదు. చాలా చాలా బాగుంది. ఆన్యువల్ డేకి వచ్చాను guys. And this is Uppal Balu. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఆయన చెప్తాను మాట్లాడి.
నమస్తే. యాక్చువల్గా చీరాలలో చీరాల లోకల్లో గ్రిల్ అండ్ హోటల్ చాలా ఎంత బాగుందంటే స్పైసీ స్పైసీ చికెన్ అండ్ యాక్చువల్గా మొత్తం మంది కానీ చికెన్ స్పైసీ కానీ అలాగే బటర్ నాన్ రోటీ కానీ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
ఏ సైలెన్స్ రా.
ఎందుకంటే హైదరాబాద్లో టేస్ట్ చూసాం కాబట్టి ఇక్కడ కూడా టేస్ట్ చూసాము. చాలా అంటే హైదరాబాద్ కంటే కూడా ఇక్కడ చాలా బాగుంది. కానీ ఈ చీరాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తినండి, వచ్చి ఫస్ట్ తిని చూడండి. అసలు ఆ రైస్ కానీ వాళ్ళు కుకింగ్ చేసే విధానం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చెఫ్ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఇంత మంచి టేస్ట్ ఇస్తున్నారు కాబట్టి ఈ హోటల్ సెకండ్ యానివర్సరీ చేసుకున్నారు. అలాగే ఇంకా కూడా ముందుకెదిగి ఇట్లాంటి బ్రాంచ్లు ఒక వంద పెట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ప్రెస్ వాళ్ళందరూ కూడా thank you so much, police వారందరూ కూడా thank you so much. ఎందుకంటే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా హోటల్ మంచిగా
మెయిన్ యూత్ కూడా చాలా మంది వచ్చారు.
ఆ, అందరు కూడా మంచిగా, ఆ, అలాగే బ్రదర్స్ అందరికి కూడా చాలా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ ఇంకా కూడా ఫర్గెట్లో చాలా మంచిగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you.
అండి మీ కత్తెర పాపని. ఈ రోజు చీరాల గ్రీన్ ల్యాండ్కి వచ్చాము, హోటల్కి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే spicy biryani, mutton biryani and chicken biryani చాలా చాలా బాగుంది, సూపర్ అండి. మేము తిన్నామండి, అయిపోయింది ఫంక్షన్. ఇక్కడ మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి, చాలా బాగుంది. చీరాల గ్రీన్ ల్యాండ్ హోటల్ సూపర్ అండి. Okay, all the best.
Chirala green land restaurant వచ్చాము ఫుడ్ తినడానికి. సో సూపర్, చాలా బాగుంది ఫుడ్. చీరాలలో ఉంది ఈ రెస్టారెంట్. క్వాంటిటీ సూపర్ ఉంది, టేస్ట్ బాగుంది అండ్ క్వాలిటీ కూడా హైలైట్ ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్ విజిట్ చేయండి, ఒకసారి ఫుడ్ టేస్ట్ చేయండి, చాలా బాగుంది. Thank you.
Hi, hello, అందరికీ నమస్తే. ఆ, చీరాల్లో గ్రీన్లాండ్ రెస్టారెంట్ అనేది పెట్టి వాటితో రెండు సంవత్సరాలు పూర్తయింది. కావున ఈరోజు ముఖ్య అతిథిగా మన ఉప్పల్ బాలు, తర్వాత కత్తర్ పాప, తర్వాత బషీర్ మాస్టర్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరినీ పిలిచాము. సో ఇవాళ బాగా సెలబ్రేషన్స్ అంతా బాగా జరిగినాయి. టూ ఇయర్స్ సందర్భంగా ఇవాళ మేము పెట్టిన ఆఫర్స్ వన్ ప్లస్ వన్, ఒక బిర్యానీ కొంటే ఒక బిర్యానీ ఫ్రీ, మరొకటి ఒక షవర్మా కొంటే మరి ఇంకొక షవర్మా ఫ్రీ. ఇవి కానీ ఈరోజు ఆఫర్ ఇవాళ రన్ అవుతుంది. కావున చీరాల వాళ్ళందరూ ఈ ఆఫర్ని ఉపయోగించుకొని ఆ, కోరుకుంటున్నాను. Thank you.